గతంలో జరిగినటువంటి ఒక సంఘటన వివేకానంద రెడ్డి గారి హత్య వివేకానంద రెడ్డి గారి హత్య జరిగిన తర్వాత వీళ్ళు రకరకాల సంబంధ రకరకాల సమయాల్లో ఏమేం మాట్లాడారు ఏ రకంగా ప్లేట్ ఫిరాయించుకుంటూ వచ్చారు ఇవాళ లిక్కర్ క్యాన్ స్కా సంబంధించి మొదటేం మాట్లాడారు తర్వాత ఏం మాట్లాడారు అనేది ఒకసారి మనం పోల్చి చూద్దాం మీకు చాలా సిమిలారిటీస్ కనపడతాయి ఎందుకంటే వీళ్ళు వీళ్ళకి అలవాటైన పనేదనమాట రోజుకొక మాట రోజుకొక అబద్ధం రోజుకొక రకంగా ప్లేట్ ఫిరాయించడం ఒకసారి ఆ వీడియో మీకు చూపించి దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది ఇది ఒక కంపారిజన్ వివేకానంద రెడ్డి గారు హత్య జరిగిన తర్వాత ఏ రకంగా వీళ్ళు ఏ నెరేషన్ తీసుకొచ్చారు ఇవాళ లిక్కర్ స్కామ్ సంబంధించి కూడా సేమ్ ప్యాటర్న్ అదే పందాన్ని ఏ రకంగా అవలంబిస్తున్నారు అనడానికి వీడియో తయారు చేయడం జరిగింది ఒకసారి మీరు అందరు కూడా తిలకించాలి రాత్రి అనారోగ్య కారణంగా గుండెపోటు వచ్చినట్టుగా చెప్తున్నారు మాజీ ఎమ్మెల్యే చదివడి భాస్కర్రెడ్డి ఆయన స్నేహితుడు వెంకటేష్ నాయుడుపై స్థితి సమర్పించిన రిమాండ్ వేదికలు చదిరెడ్డి భాస్కర్రెడ్డి ఆయన స్నేహితుడు వెంకటేష్ నాయుడుపై చెవిరెడ్డి ఇప్పుడు వివేకానంద రెడ్డి గారు హత్య జరిగిన తర్వాత మొదటగా వాళ్ళ రోత ఛానల్ అవినీతి ఛానల్ ఏమని చెప్పారు పాపం వివేకానంద రెడ్డి గారు గుండెపోటుతో మరణించారు తీవ్ర అనారోగ్యంతో గుండెపోటుతో మరణించారని చెప్పి బిగినింగ్ షార్ట్ అది సేమ్ ఇక్కడ చూడండి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి స్నేహితుడైన వెంకటేష్ నాయుడు సో ఇక్కడేమో గుండెపోటు ఇక్కడేమో స్నేహితుడైన వెంకటేష్ నాయుడు సేమ్ ప్యాటర్న్ ఇక్కడ గుండెపోటుతో మొదలైంది స్టోరీ ఇక్కడేమో వెంకటేష్ నాయుడుతో మొదలైంది స్నేహితుడైన వెంకటేష్ నాయుడుతో మొదలైంది సీన్ సమాచారం నిన్న రాత్రి అనారోగ్య మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఆయన స్నేహితుడు వెంకటేష్ నాయుడుపై సిట్ సమర్పించిన రిమాండ్ నివేదికలు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఆయన స్నేహితుడు వెంకటేశ్ నాయుడుపై చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఆయన స్నేహితుడు వెంకటేష్ నాయుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఆయన స్నేహితుడు వెంకటేష్ నాయుడు ప్రజలకు ప్రజా జీవితానికి అంకితమైనటువంటి వ్యక్తి ఈ రకంగా ఈ రోజు గుండెపోటు భావించవచ్చు వాళ్ళ ఛానల్లో మాట్లాడటమే కాకుండా ముఖ్యమైనటువంటి నాయకులతో కూడా అదే చెప్పించారు గుండెపోటు అని చెప్పి ఆ రోజున వివేకానంద రెడ్డి గారి హత్య జరిగిన తర్వాత ప్రజల్ని లోకాన్ని నమ్మించేటటువంటి ప్రయత్నం అదే అదేవిధంగా వీళ్ళ సాక్షి పత్రికలో వాళ్ళు రాసినటువంటి రాతలు ఒక్కసారి చూడండి చెవిరెడ్డికి స్నేహితుడు అనే కారణంతో వెంకటేష్ నాయుడిని ఇరికించారు వెంకటేష్ నాయుడు దేనికి ఇరికించారంటే పాపం చెవిరెడ్డికి స్నేహితుడు అనే కారణంతో వెంకటేష్ నాయుడిని ఇరికించేశారని చెప్పి వాళ్ళ సొంత పత్రికలో రాసినటువంటి రాతలు అక్కడేమో గుండెపోటితో మొదలైంది ఇక్కడేమో స్నేహితుడితో మొదలైంది తర్వాత ఏ రకంగా మారిందో చూద్దాం ఈ వివిధ సందర్భాల్లో వాళ్ళ పేపర్లో రాసినటువంటి రాతలు చెవిరెడ్డి అనుమానాలు కలుగుతా ఉన్నాయి ఇది కూడా మద్యం స్కామ్ కు సంబంధించిన డబ్బే అని అటు సిట్ అధికారులు అనుకుంటున్నారని ముందుగానే రాధాకృష్ణ గారు అలాగే రామోజీ ఆత్మ గారు వారి వారి పేపర్లలో యథాలాపంగా యథాతఠంగా సో నెక్స్ట్ సీన్ ఏమొచ్చిందండి వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో ముందేమో గుండిపోటు అని ఆ తర్వాత రవినాశ్ రెడ్డి ఉన్నాడు మాకు అనుమానాలు ఉన్నాయి అని వర్షన్ మార్చారు గుండెపోటు పోయింది ఆ తర్వాత మాకు అనుమానాలు ఉన్నాయి ఎప్పుడైతే అక్కడ రకరకాలైనటువంటి ఎవిడెన్సెస్ బయటకు వచ్చాయో ప్లేట్ ఫిరాయించి అనుమానాలు అన్నారు ఇక్కడ సేమ్ స్టోరీ లిక్కర్ స్కామ్ లో ముందేమో పాపం చెవిరెడ్డికి స్నేహితుడైన పాపానికి ఇవాళ నాయుడిని పాపం అన్నెంపును ఎరిగినటువంటి అమాయకుడిని అరెస్ట్ చేశారని చెప్పారు ఎప్పుడైతే ఎవిడెన్సెస్ నోట్ల కట్లు బయటకు వచ్చాయో ఇక్కడ కూడా మళ్ళీ మళ్ళీ అక్కడ కూడా మాకు అనుమానాలు ఉన్నాయి ఆ డబ్బు లిక్కర్ స్కామ్ దావునా కాదా మాకు అనుమానాలు ఉన్నాయి అంటే అనుమానాలు ఉన్నాయి అనే సీన్ అక్కడ ఇక్కడ రెండు కూడా సేమ్ స్క్రిప్ట్ సేమ్ ప్యాటర్న్ ఎప్పట్లానే వాళ్ళు సాయంత్రానికి ఈ విజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు గుండెపోటు అయిపోయింది అనుమానాల సీన్ అయిపోయింది సాయంత్రానికి సాయంత్రం ఆ రోజు మీకు గుర్తుంది కదా వివేకానంద రెడ్డి గారు హత్య జరిగినప్పుడు నాలుగైదు ఇంటి వరకు రాలా ఆయన ఎందుకంటే ఈ రకరకాల స్క్రిప్ట్ నడిపించాలి కదా సాయంత్రానికి డ్రామా మొదలు అయ్యో మా చిన్నాన్న అయ్యో మా బాబాయ్ అసలు ఈ రకంగా చేశారా అదా ఇదా అని చెప్పి పెద్ద డ్రామాకి స్టార్ట్ చేశారు అదే విధంగా ఇక్కడ కూడా చూశారు కదా భార్యాభర్తలు ఇద్దరు అద్భుతమైనటువంటి నటన్ని ప్రదర్శిస్తా ఉన్నారు అంటూ నిరాధారణ లేని వీడియోని విడుదల చేశారన్నారు లిక్కర్ వ్యవహారంలో వచ్చిన డబ్బుని చెవిరెడ్డి ద్వారా ఎన్నికల్లో పంచారంటూ ఆరోపణలు చేస్తున్నారు ఎన్నికలు మేలో రెండు ఇరవై నాలుగులో జరిగితే రెండు వేల ఇరవై మూడు మే నాటికే రెండు వేల రూపాయల నోట్లు రద్దయ్యాయని ఇప్పుడు ఆ వీడియోలో స్పష్టంగా రెండు వేల నోట్ల గట్లు కనిపిస్తున్నాయన్నారు అంబటి రాంబాబు అంటే చెవిరెడ్డి ఎన్నికల్లో లిక్కర్ వ్యవహారంలో వచ్చిన డబ్బు పంచారన్నది ఒక అబద్దమని ఒప్పుకున్నట్లుగా ఉంది అంటూ ప్రశ్నించారు అంబటి రాంబాబు ఇప్పుడు ఇలాంటి ఈ వీడియోని లిక్కర్ అక్రమ కేసుకి లిక్కర్ స్కామ్ కి వచ్చేసరికి అక్కడ ఏ రకంగా సాయంత్రం డ్రామా మొదలెట్టారు ఇక్కడ రెండు వేల రూపాయల నోటు నోటు పట్టుకుని అది చలామణిలో లేదు అది లేదు ఇది లేదు అని ఇది ఒక డ్రామా కానీ వాళ్ళ సొంత పత్రికలోనే రెండు వేల రూపాయల నోట్లకు సంబంధించి వాళ్ళు వాళ్ళ ఓన్ పేపర్ లో రాసినటువంటి రాతలు జనం వద్ద ఇంకా రెండు వేల నోట్లు ఉన్నాయని వాటిని ఆర్బీఐ ఇష్యూ కేంద్రాల వద్ద మార్చుకోవచ్చని శనివారం అంటే మొన్న ఆ రోజున సాక్షి దినపత్రికలో ప్రచురితమైనటువంటి కథనం పూర్తిగా వెనక్కి రాని రెండు వేల నోట్లు జనం వద్ద ఇంకా రెండు వేల నోట్లు ఉన్నాయి వాటిని ఆర్బీఐ ఇష్యూ కేంద్రాల వద్ద మార్చుకోవచ్చు అని చెప్పి తొలత బ్యాంకుల్లో ఈ నోట్ల మార్పిడి అవకాశం కల్పించారు ఇప్పుడు ఆర్బీఐ ఇష్యూ కేంద్రాల వద్ద కూడా ఆ సౌకర్యాన్ని పొందవచ్చు అని చెప్పి వాళ్ల పత్రికలోనే రాసినటువంటి రాతలు అంటే ఎన్ని రకాల డ్రామాలు ఆడుతూ ఉన్నారో చూడండి వివేకా హత్య కేసులో ఆడినటువంటి డ్రామాలు ఇక్కడ మళ్ళీ ఆడుతున్నటువంటి డ్రామాలు పెట్టే ప్రయత్నం గారి నా మీద దాడి జరిగినప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి మళ్ళీ ఇవాళ చిన్న మీద దాడి జరిగింది జరిగిన నేపథ్యంలో ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి మళ్లీ చంద్రబాబు నాయుడు గారు కంటే కూడా టీడీపీ నాయకులతో వెంకటేష్ నాయుడు సన్నిహితంగా ఉన్న ఫోటోలు బయటకొచ్చాయి టీడీపీ ఎంపీలు పుట్ట మహేష్ యాదవ్ తోను స్వయంగా మంత్రి నారా లోకేష్ తోళన్లుడు బాలకృష్ణ అల్లుడు శ్రీ భరత్ తో కూడా వెంకటేష్ నాయుడు అత్యంత సన్నిహితంగా దిగిన ఫోటోలు బయటపడ్డాయి సో నెక్స్ట్ సీన్ ఏంటి వివేక హత్య కేసులో అన్ని అయిపోయాయి గుండెపోటు అయిపోయింది అనుమానాలు అయిపోయినాయి డ్రామాలు అయిపోయి ఇక చంద్రబాబు నాయుడు గారు మా తాతను చంపినప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే అప్పుడు చంద్రబాబు నాయుడు గారే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారే అని చెప్పి చంద్రబాబు నాయుడు గారికి అంటగట్టే సీన్ అప్పుడు ఏ రకంగా మొదలు పెట్టారు ఇప్పుడు కూడా మళ్ళీ సేమ్ ఏదో నాలుగు ఫోటోలు తీసుకొచ్చి ఈ చంద్రబాబు నాయుడు మనిషి చంద్రబాబు నాయుడు గారు ఇదంతా జయించారు చంద్రబాబు నాయుడు గారు కుట్ర సేమ్ ప్యాటర్న్ వివేకానందరెడ్డి హత్య కేసు హత్య తర్వాత ఏ ప్యాటర్న్ అయితే ఫాలో అయ్యారు సేమ్ టు సేమ్ అదే ప్యాటర్న్ ఇక్కడ ఫాలో అవుతున్నటువంటి అంశాన్ని ఇవాళ అందుకునే గుర్తు చేస్తా ఉన్నాం అంటే వీళ్ళు మెథడాలజీ ఏ విధంగా ఉంటుంది ప్రజల్ని మోసం చేయడానికి ఏ రకంగా రోజుకొక రకంగా వాళ్ళ ప్లేట్ని ఏ విధంగా ఫిరాయిస్తారు కొత్త కొత్త అబద్దాలను ఏ రకంగా సృష్టిస్తారు సృష్టిస్తారనకే ఈ వీడియో చూసారు కదా నారాసుర రక్త చరిత్ర నెక్స్ట్ డే అక్కడ ఆ రోజున ఇక్కడ సూత్రధారి చంద్రబాబే సేమ్ నారాసు రాజ రక్త చరిత్ర అని చంద్రబాబు నాయుడు గారి చేతిలో గొడ్డలు పెట్టారు ఇక్కడ సూత్రధారి చంద్రబాబే అని చెప్పి హెడ్డింగులు పెట్టి పిచ్చరాత్రలని రాస్తా ఉన్నారు గత దాఖలు చేసిన బ్రిటిషన్లు మూసేయారని సీఎం జగన్ హైకోర్టును కోరారు తన వ్యాచ్యంపై ఇకబేదట ఎలాంటి ఉత్తర్వులు అవసరం లేదని తెలిపారు ఒంగోలు ఎన్నికల్లో ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసిన శివిరెడ్డి పాత్కార్రెడ్డి అదే స్థానం నుంచి డమ్మీ క్యాండిడేట్ గా లేదా స్వతంత్ర అభ్యర్థిగా వెంకటేష్ నాయుడు కూడా పోటీకి ప్రయత్నించారు సాధారణంగా ఈ కొన్ని ఇలాంటి నెక్స్ట్ సీన్ ఒకసారి మీరు చూసినట్లయితే వివేకా మరణంపై సీబీఐ విచారణ చేయాలని హైకోర్టులో కేసు అధికారంలోకి రాగానే కేసు వెనక్కి జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష నాయకుడుగా ఉన్నప్పుడు హత్య జరిగినే ఇమ్మీడియట్ గా సిబిఐ విచారణ జరగాలి సీబీఐ లోతుగా దర్యాప్తు చేయాలని చెప్పి పిటిషన్ సార్ ముఖ్యమంత్రి అవగానే దాన్ని మళ్ళీ వాళ్లే వెనక్కి తీసుకుంటారు ఇక్కడ మీరు చూసినట్లయితే ఎవరినైతే అసలు మా మనిషే కాదు మాకు సంబంధమే లేదు అని చెప్పి బుకాయిస్తున్నటువంటి పెద్ద మనుషులు మొన్న ఒంగోలు పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా ఇదే వెంకటేష్ నాయుడుతో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి డమ్మీ అభ్యర్థిగా నామినేషన్ వేయించారా లేదా సరే అది రిజెక్ట్ అయింది అనుకోండి అది వేరే విషయం కానీ ఏ సంబంధం లేకపోతే చెవిరెడ్డికి ఇతనికి అసలు ఎటువంటి లింకు లేకపోతే ఎక్కడో నంద్యాల ఏమన్నా అతనికి వెంకటేష్ నాయుడు ఏమన్నా ఒంగోలా ఎక్కడో నంద్యాల అక్కడి నుంచి ఆ వ్యక్తి వచ్చి పని కట్టుకుని ఒంగోలు నామినేషన్ ఎందుకు వేస్తాడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అతనికి ఏం సంబంధం లేకపోతే కాబట్టి వీళ్ళు చేసేటటువంటి పనులన్నీ ఒకలాగా రాసేటటువంటి తప్పుడు రాతలని ఇంకొకలాగా ఎన్నికలు రాజకీయం వ్యాపారులు నగదుతోనే ఎక్కువ లావాదేవీలు చేస్తారు అనేది చాలా కామన్ అది బద్దమా కాదా అనేది పక్కన పెట్టి ప్రతి రియల్ ఎస్టేట్ వ్యాపారి నగదు రూపంలో చేస్తూ ఉంటారు అలాంటి వెంకటే కొంత ఎన్నికలు ఖర్చు చేసేందుకు లేదా డబ్బు ప్రచార ప్రచారాస్త్రాలుగా వినియోగించుకునేందుకు అవసరమైన మార్గాలు తెచ్చుకుంటారు ఆ క్రమంలోనే వెంకటేష్ నాయుడు కూడా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కోసమే నామినేషన్ దాఖలు చేసినట్టు తెలుస్తుంది ఆ నామినేషన్ సందర్భంగా దాఖలు చేసిన అఫిడవిట్ లోనే తన వార్షిక ఆదాయం కేవలం ఐదు లక్షలు మాత్రమే అని చెప్పారు వాళ్ళ కుటుంబ సభ్యుల వాటిలోనే మొత్తం ఆ నెరేటివ్ కానీ లేదా సిబిఐ ఇన్వెస్టిగేషన్ లో అంటే అంటారు లోతుగా పోయి చూస్తే కానీ ఇట్లా అది కనపడుతుంది దాని నుంచి తప్పించుకోవడానికి సో నెక్స్ట్ వాళ్ళు ఆ రోజున చేసినటువంటి ఎలిగేషన్ ఏంటంటే స్వయంగా కూతురు అల్లెడే చంపించారు అసలు అన్ని పోయినాయి గుండెపోటు అనుమానాలు డ్రామాలు అన్ని అయిపోయినాయి నెక్స్ట్ సీన్ డైరెక్ట్ గా సునీతి గారి మీద ఆరోపణలు చేయడం ప్రారంభించారు ఇప్పుడు మాట్లాడుతా ఉన్నాడు కదా సజ్జల రామకృష్ణారెడ్డి సొంత కుటుంబ సభ్యులపైన అనుమానాలు ఉన్నాయి దొంగే దొంగ దొంగ అన్నట్టుంది అని ఆ వర్షన్ వచ్చారు ఇక్కడ పేరల్ గా అసలు ఈ డబ్బంతా చంద్రబాబు గారిదే చంద్రబాబు మనిషిగా అసలు డబ్బే చంద్రబాబు గారిది అక్కడ చంపించిందే డాక్టర్ సునీత ఇక్కడేమో డబ్బు మొత్తం చంద్రబాబు నాయుడు గారిది వాళ్లే తీసుకెళ్లి అక్కడ పెట్టి ఏదో చేస్తారని చెప్పి మళ్ళీ సేమ్ స్టోరీ ఒకవైపున ఒకవైపున ఇంకొక అవినాష్ రెడ్డి ఇలా చెప్పి ఇలా మాటలు చెప్పి ఇంకొకరి గురించి మాట్లాడుతా ఉన్నా చిన్న అంటే మా మా మై ఫాదర్స్ కజన్ కొడుకు ఒక కన్ను ఇంకొక కన్ను ఎందుకు పుడుచుకుంటుంది ఒక చెయ్యి ఇంకొక చెయ్యి కన్ను ఎందుకు రియల్ ఎస్టేట్ నగదుతోనే ఎక్కువ లావాదేవీలు చేస్తారన్నది చాలా కామన్ అది చట్టబద్ధమా కాదా అన్నది పక్కన పెడితే ప్రతి రియల్ ఎస్టేట్ వ్యాపారి నగదు రూపంలోనే చేస్తూ ఉంటారు అలాంటి వెంకటేష్ నాయుడు ఒక ఐదు కోట్ల రూపాయలు అతడి దగ్గర దొరకడము ఉండడం అన్నది విషయమే కాదు వ్యాపారం దగ్గర చూసారు కదా నెక్స్ట్ సీన్ జగన్మోహన్ రెడ్డి పిల్లోడు అధ్యక్ష అవినాష్ రెడ్డి పిల్లోడు సొంత చిన్నాన కొడుకు ఇంకొక చిన్నాని ఎందుకు చంపుతాడు అధ్యక్ష మనం మన కన్నుని మనమే పొడుచుకుంటాం అధ్యక్ష అని చాలా అమాయకంగా వివేకానందరెడ్డి హత్య కేసులో ప్రధాన ముద్ద అయినటువంటి అవినాష్ రెడ్డిని నిస్సిగ్గుగా వెనకేసుకు వస్తూ మాట్లాడినటువంటి మాటలు జగన్మోహన్ రెడ్డి మాట్లాడినటువంటి మాటలు అసెంబ్లీలో రెండో పక్కన ఇక్కడ తప్పేముంది వెంకటేష్ నాయుడు రియల్ ఎస్టేట్ వ్యాపారి అక్కడేమో అవినాష్ రెడ్డి పాప నోట్లో వేలు పెట్టినా కానీ కొరకలేనంత అమాయకుడు ఇక్కడ వెంకటేష్ నాయుడు గారు రియల్ ఎస్టేట్ వ్యాపారి ఏంటి ఐదారు కోట్లు ఉండవా రియల్ ఎస్టేట్ వ్యాపారి దగ్గర అని మళ్ళీ వాళ్ళకి మీడియాలో కథనాలు అంటే నిందితుల్ని మళ్ళీ వెనకేసుకొస్తూ వాళ్ళ అమాయకులు వ్యాపారస్తులని చిత్రీకరించడానికి సేమ్ ప్యాటర్న్ మళ్ళీ ఇక్కడ కూడా రెండు కేసుల్లో కూడా అన్నింటికి అధికారులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వైసీపీ తెలుగుదేశం పార్టీ మీడియా ఉంది కాబట్టి ఎన్నైనా అయినా చెప్పొచ్చు ఈ డబ్బు ఎన్నికల్లో పంచడానికి సిద్ధం చేసిందని చెప్పొచ్చు లేదు ఎన్నికలు ఇది ఏపీకి సంబంధించిన మద్యం కేసుకు సంబంధించిన డబ్బే అని కూడా చెప్పొచ్చు కానీ ఆధారాలు చూపించారు సిద్ధికారు కనీసం కోర్టుకు చూపించాలి వెంకటేశ్వర నాయుడు దగ్గర ఐదు కోట్లు ఉంది ఆ వీడియో మాకు బయటకు వచ్చిందని చెప్తున్నారు నిజమే అనుకుంటాం కానీ ఆ ఐదు కోట్ల రూపాయలు ఏపీలో లిక్కర్ వ్యాపారానికి సంబంధించిందే అన్నది అన్నదానికి ఆధారమే చూపాలి సో రియల్ ఎస్టేట్ వ్యాపారి ఆధారం ఏంటి ఆయన రియల్ ఎస్టేట్ డబ్బు రాలేనని చెబుతూ వచ్చారు ఈ క్రమంలో సిబిఐ బృందం కర్నూలు వెళ్లి అరెస్ట్ చేయడానికి ప్రయత్నించింది అయితే ఆసుపత్రి ముందు అవినాష్ అనుచరులు పెద్ద ఎత్తున మోహరించడంతో జిల్లా ఎస్పీని సిబిఐ సాయం కోరింది శాంతి భద్రతల కారణం చూపుతూ పోలీసులు సాయం చేయడానికి నిరాకరించడంతో సిబిఐ వెనుదిరగాల్సి వచ్చింది చివరి భాస్కర్ రెడ్డి ఆయన స్నేహితుడు వెంకటేష్ నాయుడు మంగళవారం బెంగళూరు విమానాశ్రయంలో అరెస్ట్ చేశారు రత్న ఆయన సమీపుడైన వెంకటేష్ నాయుడు ఇరువురు కూడా కొలంబో వెళ్లేందుకు బెంగళూరు ఎయిర్పోర్ట్ వెళ్ళగా అక్కడ ఇమిగ్రేషన్ అధికారులు ఎల్ఓసి ఉండటం అడ్డుకొని ఏపీ సమాచారం అందించారు సో నెక్స్ట్ సీన్ లో అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయడానికి సిబిఐ వెళ్ళినప్పుడు ఆయన్ని రక్షించడం కోసం ఆ రోజున కొంతమంది గోండాల్ని హాస్పిటల్లో పెట్టి సిబిఐ వాళ్ళని లోపలికి వెళ్ళనివ్వకుండా ఒక నిందితుడిని ఏ విధంగా రక్షించారు ఆ రోజున అన్న సీన్ మనం చూసాం సేమ్ టు సేమ్ వెంకటేష్ నాయుడిని చేయబట్టుకుని మరి తమ్ముడు రారా వెళ్ళిపోదాం మనం కొలంబో వెళ్ళిపోదాం నువ్వు ఇక్కడ ఉంటే నువ్వు నువ్వు కూడా దొరికిపోతావు అని వెంకటేష్ నాయుడిని అంటే చెవిరెడ్డి తనని తను తనని తను కాపాడుకోవటంతో పాటు వెంకటేష్ నాయుడిని కూడా కాపాడాలన్న ఆలోచనతో చేపట్టుకుని మరి కొలంబో ఫ్లైట్ ఎక్కించాల్సినటువంటి పరిస్థితి దేనికి ఉత్పన్నమైందండి అసలు వెంకటేష్ నాయుడుతో మీకు ఏ సంబంధం లేకపోతే మీరు అతన్ని కొలంబో తరలించి ఎందుకు కాపాడే ప్రయత్నం చేశారు మీ ఛానల్లోనే ఆ రోజు వార్త భాస్కర్ రెడ్డి అతని స్నేహితుడు వెంకటేష్ నాయుడిని పోలీసులు బెంగళూరు ఎయిర్పోర్ట్ లో అరెస్ట్ చేశారు కొలంబో వెళుతుంటే ఏ సంబంధం లేకపోతే సంకన వేసుకుని ఎందుకు వెళ్ళాడు చెవిరెడ్డి ఏ సంబంధం లేకపోతే సంకన ఎక్కించుకుని ఎందుకు వెళ్తారండి వెంకటేష్ నాయుడిని ఆ రోజున అవినాష్ రెడ్డిని కాపాడే ప్రయత్నం ఈ రోజున వెంకటేష్ నాయుడిని కాపాడేటటువంటి ప్రయత్నం రెడ్డి గారు అని చెప్తున్నా కూడా ఈ రోజు ఇప్పుడు చివరగా అసలు వాస్తవం సొంత చెల్లెళ్ళు ఇద్దరు కూడా షర్మిళ గారు గాని డాక్టర్ సునీత గారు గాని రెడ్డి గారు హత్య ఎవరున్నారు ఎవరున్నారనేది వాళ్లే చెప్పారు ఇవాళ ఇది చూడండి అసలు వాస్తవాలు ఇవన్నీ చెవిరెడ్డి భుజాన చెయ్యేసి మరి వాటేసుకుని వెంకటేష్ నాయుడిని ఏ రకంగా తీసుకెళ్లి జగన్మోహన్ రెడ్డి గారికి పరిచయం చేస్తా ఉన్నాడు ప్రత్యేకంగా ఒకసారి కాదు రెండు మూడు సార్లు సో ఆ విధంగా ఈ రెండు కేసుల్లో కూడా ఉన్నటువంటి సిమిలారిటీస్ అటు వివేకానందరెడ్డి గారి హత్య జరిగిన తర్వాత పరిణామాలు సీన్ బై సీన్ ఆ రోజున ప్రజల్ని మోసం చేయడానికి ఏ రకంగా జగన్మోహన్ రెడ్డి గారి ముఠా మీడియాతో సహా ఏ విధంగా పనిచేసింది ఇవాళ లిక్కర్ స్కామ్ కి సంబంధించి మరీ ముఖ్యంగా వెంకటేష్ నాయుడు వ్యవహారానికి సంబంధించి ముందేమో స్నేహితుడు అన్నారు మళ్ళీ రియల్ ఎస్టేట్ వ్యాపారం అన్నారు డబ్బులు ఉండకూడదా అన్నారు అసలు మాకేం సంబంధం అన్నారు అంతా చంద్రబాబు నాయుడు గారే అన్నారు ఆ రోజున నారాసుర రక్త చరిత్ర ఇక్కడేమో చంద్రబాబు నాయుడు గారే ప్రధాన సూత్రధారి పాత్రధారి కానీ వాస్తవాలు అందుకు భిన్నంగా ఏ రకంగా ఉన్నాయో వీళ్ళు ఏ రకంగా ఒక ప్యాటర్న్ ని ఒక పద్ధతిని ఏ రకంగా అవలంబిస్తారని చెప్పడానికి గతంలో జరిగినటువంటి వివేకానంద రెడ్డి గారి హత్యని ఇవాళ ఈ లిక్కర్ స్కామ్ వ్యవహారాన్ని కూడా పోల్చుతూ ఈ వీడియోని ఈ రోజున విడుదల చేస్తూ ఉన్నాం